Hello friends, welcome to my YouTube channel Sowmya_World. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. ఈరోజు మేము ఏంటంటే పకోడీ వండుకున్నాము. నేను ఇంటికి ఎందుకు వెళ్ళానంటే ఒక రీజన్, నేనేదో మా అమ్మ వాళ్ళ మీద బెంగ పెట్టుకొని వెళ్ళలేదు, ఫుడ్ మీద బెంగ పెట్టుకొని వెళ్ళాను. హాస్టల్ ఫుడ్ తినలేక అసలు హోమ్ సిక్ ఫీల్ వచ్చేసింది బాగా. ఇంక ఇంటికి వెళ్ళి తినటానికి, ఇంటికి వెళ్ళినప్పుడు మనం మంచిగా వండుకొని తినాలి కదా. ఇంకా అందుకే మా అమ్మ శనగపిండిని జల్లెడ పట్టించింది. అంటే అది మేము పొలంలో పండించిన శనగలు పెట్టి కొట్టించిన శనగపిండి అది. దాంట్లోకి కొంచెం క్రిస్పీనెస్ కోసం నేను కార్న్ఫ్లోర్ యాడ్ చేశాను. మేము కార్న్ఫ్లోర్ బయట కొన్నదే. ఇంకా మా అమ్మ ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి ఇచ్చింది. నాకేంటంటే నేను వండుకొని తింటేనే చాలా ఇష్టంగా తింటాను. ఇంకా పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసాను. మా అమ్మకి పచ్చిమిర్చి అంటే బాగా ఇష్టము పకోడీలోవి. ఇంకా వాటిని వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి టేస్ట్కి సరిపడా. ఇంకా అసలు హాస్టల్ ఫుడ్ సంగతి తెలిసిందే కదా, అస్సలు తినలేమని నేను ఇంటికి వెళ్ళి మంచిగా అన్ని వండుకున్నాను. మా అమ్మ కూడా మంచిగా వండి పెట్టింది. ఆ వీడియోస్ అన్నీ నేను ముందు ముందు పోస్ట్ చేస్తాను చిన్నగా. అండ్ వాటిని బాగా ఆనియన్స్, పచ్చిమిర్చి, సాల్ట్ అండ్ సోడా ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి అంటే ఆనియన్స్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అది అంతా శనగపిండికి మంచి ఫ్లేవర్గా పడుతుంది. బాగా శనగపిండి ఆ ముక్కలు బాగా కలిసేటట్టు అండ్ సాల్ట్ కూడా బాగా స్ప్రెడ్ అయ్యి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా బాగా కలుపుకోవాలి. మరీ జారుగా కలుపుకోకూడదు, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, ఇంకా అవి ఆయిల్ ఆయిల్గా మంచిగా అనిపించదు. నేను చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకోండి. మేమేమంతా అన్ని మసాలా అవన్నీ ఏం వేయలేదు, జస్ట్ మేము ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి, సోడా ఉప్పు, సాల్ట్ వేసుకొని చేసుకుంటాం మేము ఇంట్లో అయితే. మేమేం అన్ని ఆర్భాటంగా అన్నీ ఏమేయం, మాకు ఇలాగే ఇష్టం, బాగుంటాయి. అందులో రైనీ సీజన్, ఫుల్ వర్షం పడుతుంది, వేడి వేడి పకోడీ వేసుకొని ఫుల్గా లాగించాము. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. మీరు ఇలా ట్రై చేయండి. ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే మనం చాలా టేస్టీగా పకోడీ చేసుకోవచ్చు ఈ సమ్మర్లో అయితే. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఆయిల్ పెట్టేసుకొని చిన్నగా ఇలా వేసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. ఇంటికి వెళ్ళి వండుకోకుండా తినటానికి వెళ్ళినప్పుడు టైం వేస్ట్ చేసుకోకూడదు కదా. రోజుకు ఒక్కొక్క ఐటెం వండుకున్నా. మా అమ్మ కూడా, మా అక్క నేను ఇద్దరం కలిసి వెళ్ళాం కదా, మంచిగా వండి పెట్టింది. ముందు ముందు వీడియోస్లో అవి కూడా పోస్ట్ చేస్తాను. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం పకోడీ వేసిన వెంటనే కదలపకూడదు. కొంచెం ఆగిన తర్వాత చిన్నగా ఇలా కదిలించాలి, అతుక్కోకుండా విడదీస్తూ ఉండాలి. వేయగానే కదిలిస్తే ఏంటంటే మంచిగా రావు పకోడీ అనేది. అలానే ఈ బాండీలోనే ఆయిల్లో ఫుల్గా వేసేయమాకండి, క్రిస్పీనెస్ ఉండవు, గట్టిగా వస్తాయి పకోడీ. ఎక్కువ వేస్తే కొంచెం కొంచెంగా వేసుకోండి, పకోడీ మంచిగా క్రిస్పీగా వస్తాయి. బాగా కలుపుకుంటూ ఉండండి. కొంచెం లైట్ బ్రౌనిష్ ఈ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఒక ఫోర్ ఐటమ్స్ అంతే కదా. ఆనియన్స్, పచ్చిమిర్చి, శనగపిండి, కార్న్ఫ్లోర్, సాల్ట్ అండ్ సోడా ఉప్పు. చాలా అంటే చాలా, మీకు చూస్తుంటేనే టెంప్ట్ అయిపోతున్నట్టున్నారు. వెంటనే ట్రై చేయండి. Please subscribe. Thank you.